అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈరోజు మన వీడియో వచ్చేసి పెన్షన్దారులకైతే pensionverification అనేది మళ్ళీ మొదలైందండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, మళ్ళీ మొదలైన pensionverification అని చెప్పేసి. అయితే మనకి అక్టోబర్ 8 నుంచి అయితే ఎవరికైతే పెన్షన్ రద్దు, పెన్షన్ మార్పు అని చెప్పేసి నోటీసులు అయితే ఇచ్చారో లాస్ట్ టైం వాళ్ళందరూ కూడా అప్పీల్ అయితే చేసుకున్నారు కదండి. అప్పీలు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వెరిఫికేషన్కి సంబంధించి నోటీసులు అయితే అందజేయనున్నారు. 8వ తారీఖు నుంచి అయితే వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 2025 ఫిబ్రవరి నుంచి కూడా మనకి pensionverification అనేది స్టార్ట్ అయితే అయ్యిందండి. అప్పటి నుంచి కూడా మనకి ఆగస్ట్ వరకు కూడా వెరిఫికేషన్ అనేది చేశారు. సెప్టెంబర్లో చాలా మందికి ఆగస్ట్ ఎండింగ్లో నోటీసులు ఇచ్చారు. ఆగస్టు 25వ తారీఖుకి నోటీసులు ఇచ్చిన తర్వాత చాలా మందికి అయితే రద్దు అలాగే మార్పు చేస్తున్నామని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. వారందరూ కూడా కొంతమంది అయితే వాళ్ళని 4000 పెన్షన్లకు మార్చుకున్నారు. పెన్షన్ మార్పు రకం వచ్చిన వాళ్ళకి 4000 రూపాయలకు మారింది. కొంతమందికి అయితే పూర్తిగా క్యాన్సిల్ అయితే అయిపోయింది. అలాగే కొంతమందికి అయితే వితంతు పెన్షన్లు, సింగిల్ ఉమెన్ పెన్షన్ల కింద మార్పులు అయితే జరిగినాయి. అయితే ఈ పెన్షన్లతో పాటు చాలా మంది అయితే అనర్హులు కోల్పోయామని చెప్పేసి వారందరూ కూడా వెరిఫికేషన్కి అయితే అప్లై చేసుకున్నారు. కానీ వాళ్ళకి నిజంగానే 100% ఉన్న వాళ్ళకి అంత అమౌంట్ ఇవ్వట్లేదని, ఎందువల్ల దీన్ని తగ్గించేశారో తెలియట్లేదని చెప్పేసి చాలా మంది అయితే వెరిఫికేషన్కి అయితే వెళ్ళారండి. వెరిఫికేషన్కి సంబంధించి అర్జీ అయితే పెట్టుకున్నారు. ఈ అర్జీ పెట్టుకున్న వారు, అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా ఇప్పుడు ఏంటంటే ఎంపీడీఓ గారు లాగిన్ ద్వారా నోటీసులు అయితే డబ్ల్యూఈఏ అంటే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్కి సంబంధించిన లాగిన్స్లోకి అయితే ఈ నోటీసులు అయితే వచ్చేసాయండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి అయితే మనకి ఈ నోటీసులన్నీ కూడా లబ్ధిదారులకు అయితే పెన్షన్ తీసుకునే కూడా మనకి అక్టోబర్ 8 నుంచి అయితే మనందరికీ కూడా నోటీసులకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నారండి. అయితే హెల్త్ పెన్షన్దారులు ఉన్నారు కదా, 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునేవారు, వారందరికీ కూడా లాస్ట్ టైం లాగే ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అనేది చేస్తారండి. అయితే ఏ రోజు వస్తారనేది కూడా మనకి అందులో డేట్ అయితే మెన్షన్ చేస్తారు. 1 or 2 days అయినా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే అటు ఇటుగా రావచ్చు. సో అందరూ కూడా ఇంటి వద్దనైతే ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి pensionverification టైంలో మీరు హాజరవకపోతే వెంటనే పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీరే కావాలని లేరనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా స్ట్రిక్ట్గా చేయమని రూల్స్ అయితే అధికారులకైతే రావడం జరిగిందండి డాక్టర్స్కి. ఎందుకంటే ఇందులో జెన్యూన్ పర్సన్స్ ఉన్నారు. ఎందుకంటే మనం ఆల్రెడీ టీవీలో చూసాము, న్యూస్లో జెన్యూన్ పర్సన్స్కి కూడా పోయింది. ఎందువల్ల పోయింది అనేది గవర్నమెంట్, అందువల్ల జెన్యూన్ పర్సన్స్ ఇబ్బంది పడుతున్నారని ఈ వెరిఫికేషన్ అనేది పెట్టారు. జెన్యూన్ పర్సన్స్ ఎవరు నష్టపోకూడదు, ఒక్క పర్సన్ కూడా నష్టపోకూడదని పెట్టారు. సో ఖచ్చితంగా వెరిఫికేషన్ టైంలో మీరు ఇంటి వద్దే ఉండాలి. కంపల్సరీ వెరిఫికేషన్ చేసినప్పుడు జెన్యూన్ పర్సన్స్కి ఉంచండి అని డాక్టర్స్కి అయితే చెప్పారు. సో జెన్యూన్ పర్సన్స్కే ఉంచుతారండి. మిగిలిన వారందరికీ కూడా ఇబ్బంది అయితే పడాలి. అయితే పెన్షన్ మారితే కనుక ఇబ్బంది లేదు, ఎందుకంటే 4000 అయినా వస్తుంది, లేకపోతే 6000 అయినా వస్తుంది. లేదు అంటే పూర్తిగా పోతే మొత్తానికి ఇబ్బంది పడతారు. కాబట్టి జెన్యూన్గా మీరు అందరూ కూడా హాజరైతే అవ్వండి. అయితే మనకి చాలా మంది అయితే వెరిఫికేషన్ సంబంధించి సెంటర్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. 40 బిలో వచ్చిన వాళ్ళు కూడా మాకైతే ఉంది కానీ తక్కువ ఇచ్చారన్నారు, వాళ్ళు కూడా కంపల్సరీ వెరిఫికేషన్ సెంటర్కి అయితే వెళ్ళాలి. ఎవరికైతే రద్దు అయిందని నోటీస్ వచ్చి అప్పీల్ చేసుకున్నారో వారు, అలాగే కంపల్సరీ మాకు 4000 కాదు 6000 పెన్షనే రావాలి, కానీ ఇలా జరిగింది, వెరిఫికేషన్ సరిగ్గా చేయలేదు అన్న వారందరూ కూడా కంపల్సరీ అయితే ఈ వెరిఫికేషన్ అయితే హాజరవ్వాలండి. హాజరవ్వకపోతే చాలా ఇబ్బంది పడతారు. హాజరయ్యేటప్పుడు compulsory Aadhaar card, ration card, అలాగే మీ సదరం ధృవీకరణ పత్రం కొత్తది పాతది కూడా పట్టుకొని వెళ్ళండి. ఈ 4 అయితే కంపల్సరీ పట్టుకొని వెళ్ళండి. పట్టుకొని వెళ్తే తో పాటు నోటీసుని కూడా తీసుకెళ్ళండి. మీరు నోటీస్ కూడా తీసుకెళ్ళండి. అలాగే వెరిఫికేషన్ అనేది చాలా జెన్యూన్గా జరుగుతుంది. జెన్యూన్గా జరుగుతుంది కాబట్టి ఎటువంటి ఫ్రాడ్ అయితే జరగదు. సో మీరు ఎటువంటి ఎవరికి కూడా మధ్యవర్తులను నమ్మి ఎటువంటి మనీ అయితే పే చేయొద్దు. కంపల్సరీ జెన్యూన్గా చేయమని గవర్నమెంట్ అయితే స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. స్ట్రిక్ట్ రూల్స్ ప్రకారమే చేస్తారు. సో ఇదివరకులాగా ఎలా పడితే అలా చేయరు. ఎందుకంటే జెన్యూన్ పర్సన్కి పెన్షన్ పోతుంటే వాళ్ళు పేపర్లోని టీవీలోనే కనిపిస్తున్నారు కాబట్టి దానివల్ల ప్రజలందరూ కూడా గవర్నమెంట్ తప్పు పడతారు. కాబట్టి వెరిఫికేషన్ అనేది చాలా నీట్గా చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఈసారి ఎటువంటి తప్పిదాలు దొరలకూడదనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ఇన్ని రోజులు గడువు కూడా తీసుకుంది. యాక్చువల్గా మనకి సెప్టెంబర్లోనే స్టార్ట్ అవ్వాల్సింది ఇది, కానీ ఎందుకు ఆపారంటే అసలు డాక్టర్స్కి ప్రాబ్లం ఏంటి, వాళ్ళకి ఎలా ఆగింది అనేది తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ మార్పులు ఎక్కడెక్కడ వచ్చాయి, ఏ ఏ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలా జెన్యూన్ పర్సన్స్ అనేవారు నష్టపోయారు, వీళ్ళు ఎవరు నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది కూడా గవర్నమెంట్ అయితే స్ట్రిక్ట్ రూల్స్ అయితే పాస్ చేసిందండి. సో ఇవన్నీ మనం మంచిగా అనుకుందాము, ఎందుకంటే జెన్యూన్ పర్సన్స్ ఎవరు నష్టపోకుండా ఉంటారు. Thanks for watching అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.